నమస్తే, నేను సిరి. ఏదైతే అంటే అక్కడ అమెరికాలో ఆదానికి అరెస్ట్ వారెంట్లు జారీ చేశారో ఆ తర్వాత అక్కడ FBI విచారణలో కొంతమంది ఏపీకి చెందిన ప్రముఖుల పేర్లు ఆ విచారణలో ఏవైతే పేపర్స్ లో అయితే పొందపరచడం జరిగింది. అయితే వాళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి అనుకున్న తరుణంలో ఇప్పుడు FBI చీఫ్ గా అయితే ఒక అంటే ప- పటేల్ గారి పేరైతే వినిపిస్తుంది FBI చీఫ్ గా. ఆ పటేల్ గారి ఆ మూలాలు గుజరాత్ లో ఉన్నాయని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఉండబోతుందా ఉండట్లేదా, ఇలా చాలా అంశాలు అయితే తెర మీదకి వచ్చాయి. అయితే దీనికి సంబంధించి మరిన్ని విషయాన్ని మనకు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు T D P official spokesperson Uppalapati Srinivas Chowdary గారు. నమస్కారం సార్.
నమస్తే నమస్తే మేడం.
సార్, ఇప్పుడు చూస్తుంటే FBI చీఫ్ గా ఆ, కశ్యప్ పటేల్ పేరు వినిపిస్తుంది. సో దీంతోని అంటే ఇప్పటి వరకు అనుకున్నారు ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే FBI లో పేర్లు పొందపరచారో వాళ్ళ అరెస్టులు ఖచ్చితంగా ఉంటాయి. ఏదైతే ఈ- ఈ సోలార్ పవర్ దాంట్లో ఆ వాళ్ళు ఎంత అంటే పదిహేను వందల యాభై కోట్ల రూపాయలని వాళ్ళు లంచంగా తీసుకున్నట్టు కూడా పేర్కొన్నారు. వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు అనుకున్న తరుణంలో ఇప్పుడు మాత్రం ఏంటంటే FBI చీఫ్ గా ఈ పటేల్ గారు రావడం, దానికి కూడా వెనకాల గుజరాతీ మూలాలు ఉండడం, సో దీంతో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ మరి ఆయన అవకాశం ఉన్నాయంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అమ్మా సిరి గారు, మొదట మీకు వుల్ఫ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్రంలో విద్యుత్ ఒప్పందాల పైన సంచలనాత్మక విషయాలు ఈ దాదాపు ఈ మంత్గా అనేక మీడియాలో ట్రోల్ అవుతుంది. కారణం ఏంటంటే అందరూ ఫిట్ ప్యాకెట్ చేస్తారు, లేదంటే రాష్ట్ర అంతర్జాతీయ దొంగలు అంటారు, లేదంటే జాతీయ స్థాయిలో క్రైమ్లు చేస్తారు. కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో క్రైమ్ చేయగలిగిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ స్కిల్స్ ఆయనకే ఉన్నాయి అనుకుంటా. సో ఇది తెలియకుండా చేయాలని విద్యుత్ ఒప్పంద ఒప్పందాల్లో సోలార్ ప్లాంట్ సంబంధించి సెకీకి దాదాపు రాష్ట్రం నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారని ఒక FBI అభియోగంతో పాటు దాదాపు లక్ష కోట్ల పైచిలుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద భారం మోపారనేది రాష్ట్ర ప్రభుత్వ అభియోగం. అయితే దీంట్లో Adani గ్రీన్ ఎనర్జీతో రెండు వేల ఇరవై ఒకటిలో టెండర్ అయిన ఆ విధానాన్ని రద్దు చేసి నామినేట్ పద్ధతిలో ఇవ్వడంలో అక్కడ అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. మరి Adani గ్రీన్ ఎనర్జీకి అమెరికన్ ఎఫ్బిఐకి అమెరికన్ పీపుల్స్కి ఇండియన్ గవర్నమెంట్కి ఉన్న సంబంధం ఏంటంటే, ఇక్కడ Adani గ్రీన్ ఎనర్జీలో రెండు వేల ఐదు వందల బిలియన్ డాలర్లు అమెరికన్ వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. సో ఆయన ఏదైతే షేర్ మార్కెట్ ద్వారా తీసుకున్న డబ్బులు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినప్పుడు మూడు దఫాలుగా జగన్మోహన్ గారిని రహస్యంగా కలిశారు Adani గారు. కలిసినప్పుడు యాజ్ ఏ పబ్లిక్ మెన్గా, అంటే పబ్లిక్ డొమైన్ పెట్టాల్సిన సీఎం గారు, ఆయన పబ్లిక్ మనిషి కాబట్టి అప్పట్లో పెట్టకుండా రహస్యంగా సంబంధాలు జరపడం పాటు దీని వెనకాన Adani యొక్క గ్రీన్ ఎనర్జీలో సోలార్ విద్యుత్ ఏదైతే ఉత్పత్తి అవుతుందో దాంతో హుజూర్ అనే సమస్య కూడా ఉండేది.
హుజూర్ కొన్ని వేల వందల యూనిట్లు, వాళ్ళు కొన్ని వేల యూనిట్లు కలిపి ఆ సిక్కీకి ఒప్పందం చేశారు. సిక్కీ నుంచి మనం ఆంధ్ర రాష్ట్రం ఒప్పందం చేసుకున్నాం. అంటే గవర్నమెంట్ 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 వచ్చిందని చెప్పి అదే జగన్మోహన్ గారు చెప్పారు. కానీ ఇక్కడ కొసమేరు FBI తన యొక్క ఛార్జ్ షీట్లో ఏం చెప్పిందంటే ఆంధ్ర రాష్ట్రంలో చీఫ్ మినిస్టర్ ఖచ్చితంగా మెన్షన్ చేసింది. ఈ డబ్బులు ముట్టిన దాంట్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ఇంగ్లీష్లో చీఫ్ మినిస్టర్ అని చెప్పారు. ఆ పేపర్స్ కూడా వర్డ్ మెన్షన్ చేశారు. సో పదిహేడు వందల యాభై కోట్లకి ఆంధ్ర రాష్ట్రం నష్టపోతున్న లక్ష కోట్లకి అదానికి గ్రీన్ ఎనర్జీకి సెకీకి ఉన్న సంబంధాలు పెద్ద చిక్కుముడి. ఇది అర్థంగా సమాధానం చెప్ప చెప్తే ఎప్పుడైతే సిక్కీకి మేము కరెంట్ అమ్ముతామండి, సిక్కీ ఎవరిని అడగదు కరెంట్ అయ్యమని. వీళ్ళు అడుగుతారు పోయి మేము ఫలానా మా దగ్గర సోలార్ ఉంది, విండ్ ఉంది, జల విద్యుత్ ఉంది, అలాగే థర్మల్ ఉంది అంటే సెకి టెండర్ వేసుకుంటాం. అప్పుడు మేము ఇన్ని వేల యూనిట్లు మేము ఇస్తామంటే Adani ఇస్తానన్నారు, ఓకే, దాన్ని ఏ రేట్ మీద ఇస్తారని వాళ్ళు ఒప్పందం చేసుకుంటారు. ఇప్పుడు అదానే ఒప్పందం చేసుకుంటాడు, Adani ఎగ్జిక్యూట్ చేస్తాడు, మళ్ళీ అమ్మడం కూడా ఏం చేస్తాడు. ఇప్పుడు అస్సాం, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ నాలుగు రాష్ట్రాలకి Adani ఒప్పందం చేసుకున్నాడు. కానీ వాళ్ళకు అక్కడ ఉన్న సీఎం వాళ్ళకి ఇచ్చిన చాలా తక్కువ అమౌంట్, యాభై కోట్లు, అరవై కోట్లు, డెబ్బై కోట్లు ఇచ్చాడు. కానీ ఎస్పెషల్లీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం పదిహేను వందల యాభై కోట్లు ఇచ్చారు.
అవును
ఏంటంటే ట్రూఅప్ ఛార్జీల కింద, ట్రాన్స్మిషన్ ఛార్జీల కింద ఆయన చేసిన ఒప్పందం చాలా దారుణాది దారుణం. మీరు వాళ్ళ జగన్మోహన్ గారి ప్రభుత్వంలో చెప్పిన లెక్కలు ఏంటంటే, నేను ఏ రాష్ట్రంలో చెందిన గొప్పగా రెండు రూపాయల నలభై రెండు పైసలు ఒప్పందం చేసుకున్నాను, తక్కువ ఒప్పందం చేసుకున్నాను, సో నేను సన్మానించండి, సెలవులు కప్పండి, అవార్డులు ఇవ్వండి. అయ్యా జగన్మోహన్ గారు, మీ లెక్కలు ఎల్కేజీ పిల్లకాయలు చెప్పుకోండి, మాకు కాదు. రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మీరు రెండు రూపాయల నలభై రెండు పైసలు మీరు కొంటే సెకి కమిషన్ ఏడు పైసలు పోతారు. జీపీఎస్ సిస్టమ్ కింద రెండు రూపాయల ఒక్క పైసా మీరు పన్ను వేస్తున్నారు. దీంట్లో మళ్ళీ జిఎస్టీ ముప్పై పైసలు, ట్రాన్స్మిషన్ ఛార్జీలు పదమూడు పైసలు, టోటల్గా వినియోగదారుడికి వచ్చే కొద్దికి ఐదు రూపాయల పదమూడు పైసలు మీ యూనిట్ అమ్ముతున్నారు. ఇది తక్కువ. అయితే నేను మీరు మీలాగానే స్వతంత్రంగా బహిరంగ ప్రశ్న వేశాను జగన్మోహన్ గారు ప్రశ్న పెట్టినప్పుడు, ఏమనంటే, ఏమండి జగన్మోహన్ గారు, మీరు ఐదు సంవత్సరాలు విద్యుత్ ఛార్జీలు పెంచాల, ఈరోజు మీరు తక్కువ రేటు కొన్నామంటున్నారు కదా, మరి బిల్లులు కరెంటు బిల్లు ఎందుకు తొమ్మిది సార్లు పెంచారు? జనానికి మేలు చేయాలి కదా. ఒక చిన్న లాజిక్ చాలు. సో ఈ లాజిక్లో తగులుకున్నాడు ఆయన, ఇవన్నీ అబద్ధాలను తెలిపింది. సో ఇప్పుడు ఏదైతే FBI అయితే మెన్షన్ చేస్తుందో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి లంచం తీసుకున్నాడు, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో విదేశీ కరెన్సీ అంటే మా యొక్క అమెరికన్ డాలర్స్ తీసుకున్నారన్నమాట, ఇన్వెస్ట్ డబ్బులని వాదిస్తున్నారు. దీంట్లో కౌశిక్ పటేల్ అని ఆయన గుజరాత్ మూలాలతో FBI అధికారి అయ్యాడు. కెనడా వాళ్ళ అమ్మగారిది, నైన్టీన్ ఎయిటీలో జన్మించాడు. అక్కడ రిచ్మండ్ యూనివర్సిటీ చదువుకున్నాడు. తర్వాత ఆయన వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ రావడం, ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టిగేట్ ఆఫీస్ ఎదగడం. ఈరోజు కెనడా నుంచి వాళ్ళ అమ్మగారు కానీ ఆంధ్ర రాష్ట్రం సారీ మన భారతదేశం నుంచి గుజరాత్ మూలాలు ఉన్న కౌశిక్ పటేల్ అలియాస్ క్యాష్ పటేల్ అనే వ్యక్తి బలమైన స్థానంలో కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన తోడు ఇంకొక ఇద్దరు కూడా ఆంధ్ర రాష్ట్ర ఆ తెలుగు వాళ్ళు ఒకరిని ఇంకొక వేరే రాష్ట్రం నుంచి కూడా ఇంకొక ఎఫ్బిఐలో జడ్జ్ చేసేట్టుగా ట్రంప్ గారు నిర్ణయం తీసుకున్నారు. అంటే టోటల్ గా ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ఇంకొంచెం ఫాస్ట్ అవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ గారు చింతాత్త జింతాత్త జింతాత్త ఏంటంటే ఇప్పుడు చెప్తున్నా, జగన్మోహన్ గారు నాకు సంబంధం లేదు, నాకు Adani సంబంధం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ నాకు సంబంధం లేదు, అమెరికాకు సంబంధం అంటున్నాడు కదా. లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు? ఇది సెకీకి కేంద్ర ప్రభుత్వం సంబంధం ఒప్పందం కుదిరితే నువ్వెందుకు తెలుగు ఎగురుతున్నావు? గుమ్మడికాయ దొంగ అంటే ఎందుకు భుజాన్ని అనుకుంటున్నావు? సో ఇక్కడ ఖచ్చితంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అత్యధికంగా రేట్లు పెంచుకునే అవకాశం Adani కి ఇచ్చి దాదాపు లక్ష కోట్ల పైచీలకు బాదుడే బాదుడే కార్యక్రమం మొదలుపెట్టి దీంట్లో అమెరికన్స్ ఇన్వెస్ట్ చేసిన డబ్బులు లంచంగా మీరు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకోవడంతో పాటు ఒప్పందంలో లొసుగులు ఉన్నాయి. గుజరాత్కి ఒక రూపాయి డెబ్బై ఏడు పైసలు ఒప్పందం చేశారు ఇదే గ్రీన్ ఎనర్జీ Adani వాళ్ళు. తమిళనాడులో, ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో, అస్సాంలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. దాన్ని గుజరాత్ మాత్రం రూపాయి డెబ్బై ఏడు పైసలు ఒప్పందం చేసి మరి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఎందుకు ఒప్పందం చేశారు? ఇతర పన్నులతో కలిపి ఐదు రూపాయలు పదమూడు పైసలు ఎందుకు అయింది? దీన్ని కనిపెట్టింది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ కాదు, రాష్ట్ర ప్రభుత్వం అంతకన్నా కాదు, యుఎస్ఏ గవర్నమెంట్ కనిపెట్టింది. ఇప్పుడు జగన్మోహన్ గారు అమెరికన్ జైలు తప్పదా అని క్వశ్చన్ మార్క్ పడింది. అందుకే మేము అంటున్నాం, అయ్యా జగన్మోహన్ గారు, అమెరికా జైల్లో జాము బ్రెడ్డే ఇస్తారు, మీరు అన్నట్టు బిర్యానీ, రాగి సంగటి, కోటి నాటుకోట్లు ఎవరు. సో మీరు నేర్చుకోండి మీరు రొట్టెలు తినేది. ఎందుకు అమ్మడాలు వచ్చిందంటే అమెరికన్ FBI చాలా పవర్ఫుల్, వాళ్ళ చట్టాలు చాలా పవర్ఫుల్, వాళ్ళు కరప్షన్ చేస్తే చాలా తారాస్థాయికి శిక్షలు వేస్తారు. నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున కరప్షన్ చేస్తే అమెరికన్ జైల్లో నుంచి బయట రావడం చిన్న విషయం కాదు. లైఫ్ పడినా పడవచ్చు, అక్కడ కూడా అమెరికన్లో ఆయన కన్నం అవ్వచ్చు. ఎందుకు అమ్మడాల్సి వచ్చిందంటే రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు నువ్వు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తాకట్టు పెట్టావంటే నువ్వు ఇంతకన్నా భయంకరమైన క్రైమ్ ఇంకోటి ఉంటుందా? ఇతర దేశాలు అయితే, గల్ఫ్ లాంటి దేశాలు అయితే ఉరేసేస్తారు, తాలిబాన్లు అయితే కాల్చిపారేస్తారు, వేరే కంట్రీలు అయితే చేతులు నరికేస్తారు, ఇంకోరైతే దహనం దహనం చేస్తారు. అది మన ఆంధ్ర రాష్ట్రానికి గొప్పతనం, మన భారతదేశానికి గొప్పతనం ఏంటంటే మన ప్రజాస్వామ్య దేశం. చట్టాన్ని చట్టపరిధి తీసుకొని విచారించి తప్పు చేస్తే దాని తగ్గట్టుగా శిక్ష వేస్తారు. కానీ ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ చేతులు లేదు కదా, నువ్వు అమెరికన్ గవర్నమెంట్ చేతులకు వెళ్ళిపోయావు. అంటే ఆల్రెడీ నీకు షెల్ కంపెనీలు పెట్టి మనీ లాండరింగ్ చేసి ఉత్తుత్తు కంపెనీలే కాకుండా నూట నలభై రెండు వేల కోట్ల ఈడీ అటాచ్మెంట్ ఉన్న నువ్వు already experienced hand, international crime నీకు అలవాటు అయిపోయింది. సో ఈరోజు అమెరికన్ మనీని అప్పలంగా ఇంత డబ్బు దోచుకోవడంతో అమెరికన్ గవర్నమెంట్ కన్వర్ట్ చేసింది. ఇప్పుడు Adani గారిని కాపాడగలేమా, మోడీ గారిని అడ్డుపడలేమా, ఏమి చేయలేం కదా.
Right.
సో ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అమెరికన్ ముద్దాయిగా నిలబడే రోజులు తొందరలో ఉన్నాయి. కాబట్టి బ్రెడ్ జాము తినడం అలవాటు చేసుకోండి. వెంటనే మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా బయటకు వచ్చి మాట్లాడేటప్పుడు వాస్తవాలు విరుద్ధంగా వేదాలు వల్లిస్తామని జనం నవ్వుకుంటున్నారు. కాబట్టి మీరు తక్కువ కొనలేదు. దీనివల్ల FBI నాయ ఎవరైతే ఉన్నారో కాష్ పటేల్, అలియాస్ కాష్ పటేల్, అలాగే మిగతా వాళ్ళు కూడా FBI వాళ్ళు కూడా వెంటనే అమెరికన్ గవర్నమెంట్ నుంచి FBI నుంచి ఇండియాకి నోటీసులు వచ్చాయి. తొందరలో అదానికి జగన్మోహన్ గారు అందబోతున్నాయి. సో శ్రీకృష్ణ జన్మస్థానం ఎక్కడ కాదు, అమెరికన్ జన్మస్థానంలో కూర్చునే రోజులు తొందరలో ఉన్నాయి. తప్పించుకోను, ఇంక నీ తరం కాదు. అందుకే ఈరోజు నువ్వు బయటకు రావాలన్నా, అసెంబ్లీకి పోవాలన్నా, ఏం చేయాలన్నా బయటకు రాకుండా ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడుతున్నావు. నీకు భయం స్టార్ట్ అయిన విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఎవరైతే కాష్ పటేల్ FBI అధికారి నిలబడ్డాడో ఆయన స్ట్రిక్ట్, చాలా పవర్ఫుల్, ప్లస్ మంచి నాలెడ్జ్ ఫిలో, ఆల్రెడీ ఇండియా లాంటి కేసులు చాలా ఛేదించాడు. కాబట్టి అంత ఈజీగా అమెరికన్ పోలీసు FBI మిమ్మల్ని వదలదు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం.
రైట్ సార్. అంటే ఇక్కడ చూస్తుంటే ప్రజలలో కొంత డౌట్ ఒకటి నెలకొంది సార్. అదేంటంటే ఇప్పుడు పన్నెండు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే బెయిల్ మీద ఉన్నారు, దానికి కేంద్రం నుంచి సపోర్ట్ దొరుకుతుంది, అందుకే ఆయన ఇలా ఉండగలిగారని చెప్పేసి ఒక వార్త, ఒక చర్చ అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు కూడా ఈ Adani గారిది ఏదైతే ఇది కేసు విచారణ జరుగుతుందో దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అంటే తప్పించడానికి మా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుంది. అండ్ దానికి కూడా ఏంటంటే ఇప్పుడు ఈ గుజరాతీ మూలాలు ఉండడం వల్ల కశ్యప్ గారితో కూడా వీళ్ళు మంతనాలు చేసే అవకాశం ఉందా అని చెప్పేసి కొంతమంది అయితే మరి మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా జరిగే అవకాశం ఉందా? సో ఇప్పుడు వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో మరి కశ్యప్ గారితో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయింపు చేస్తారనేది ఏమన్నా సాధ్యమయ్యే పనులే అంటారా అసలు?
అసలు ఇండియన్ గవర్నమెంట్ లో చట్ట ప్రకారంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో దోషుల్ని, నిర్దోషుల్ని, అలాగే ఆ ఉరిశిక్షించబడిన వాళ్ళకు కూడా ప్రాణ ప్రాణభిక్ష ఇస్తారు. అదేవిధంగా వాళ్ళ క్షమాగుణములు ఉంటాయి. కానీ అమెరికన్ లా అండ్ ఆర్డర్ చట్టాల్లో అలా ఉండవమ్మా. కనీసం ఇంటి ముందర చెత్త వేస్తే కూడా ఇన్ని ఇన్ని డాలర్లు పెనాల్టీ వేస్తారు, అయిపోతే జైలు వేస్తారు.
అవును
అంత కఠినంగా ఉంటాయి అక్కడ. వాళ్ళు గన్స్ అలాగే చట్టాన్ని ఎంత పర్ఫెక్ట్ గా ఫాలో అవుతారంటే చిన్న మిస్టేక్ జరిగినా కూడా I can't breathe అంటారు, ఇమీడియట్ కాల్చడి పారేస్తారు. అంత పవర్ఫుల్ చట్టాలు అమెరికావి. ఇప్పుడు అమెరికన్ గవర్నమెంట్తో మన సంబంధాలు మంచిగా ఉన్నాయి. మొన్నటి వరకు ఎవరు కాపాడారు? అదానీతో మీరు చేసిన ఒప్పందాలు, పోర్టుల ద్వారా జరిగిన అక్రమాల వల్ల Adani ఏదో హెల్ప్ చేస్తుండొచ్చు. ఇప్పుడు Adani చిక్కుల్లో పడ్డాడు కదా. ఆయనకు ఆయన షేర్ మార్కెట్లో ఆయన షేర్స్ కూడా థర్టీ పర్సెంట్ పడిపోయాయి కదా, ఆయన గుడ్ will దెబ్బతింది కదా. కెన్యా లాంటి దేశాలు ఆయనతో కూర్చు ఒప్పందం కుదుర్చుకున్న ఒప్పందాలు ఏది గనులు కానీ విద్యుత్ కానీ రద్దు చేసుకున్నారు. ఇంకొక పనామా దేశం రద్దు చేసుకున్నది. ఇప్పుడు ఇప్పుడు ఇండియా గవర్నమెంట్ బాగా సరే బంగ్లాదేశ్ రద్దు చేసుకున్నది. ఇప్పుడు కొన్ని రాష్ట్రాలు మాకు వద్దని చెప్పి వాళ్ళు కూడా వివాదం పెడుతున్నారు. సో టోటల్ గా Adani నెంబర్ వన్ స్థానంలో కుబేరుడు ఉండొచ్చు, ఇండస్ట్రీలు ఉండొచ్చు, కానీ తప్పులు చేస్తే ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒప్పుకోదు. అంతకుమించి తప్పులు చేస్తే అమెరికన్ గవర్నమెంట్ అసలు ఒప్పుకోదు. ఇప్పటివరకు అదానీని ఆదా మోడీ గారు కాపాడుతారని ఒక అభియోగం ఉండేది. ఇప్పుడు ప్రధాన ప్రాబ్లం వచ్చింది ఇంటర్నేషనల్ ఒప్పందాల్లో ఇండియన్ బ్రాండ్ అంబాసిడర్ ప్రమాదం తెచ్చిపెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇండియన్స్ ఇలా బిహేవ్ చేస్తారంటే వరల్డ్ మార్కెట్ లో ఇండియా మీద చెడపేరు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉన్న మేము బీజేపీ నాయకులు తప్పు చేసిన వాళ్ళని కాపాడుతాను కూడా అనుకోవటం లేదు. అందుకే ఈరోజు ఏ దారి లేకుండా గోదావరి వైపు పరిగెడుతున్నాడు జగన్మోహన్ గారు అంటే కారణం ఇదే. నాకు ఇంకెవరు హెల్ప్ చేసే పరిస్థితి లేదు. ఆయనే నోటితో చెప్పేశాడు, నాకు భవిష్యత్తులో బీజేపీ సహకారం ఉండకపోవచ్చు, నేను ఎలక్షన్ గెలవకపోవచ్చు అని ఇంతకుముందు చెప్పేశాడు. ఇప్పుడు అది తేటతెల్లమైంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆఫీసర్స్ గా చాలా స్ట్రిక్ట్ గా ఏంటంటే రూట్ లెవెల్ నుంచి తీసుకుంటున్నారు సమస్యని.
Right
సో రూట్ లెవెల్ తీసుకోవడం వల్ల ప్రతి ఒక్కటి బయటకు వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా చట్ట ప్రకారం న్యాయ ప్రకారం వచ్చిన డబ్బులు కాబట్టి, అంటే అమెరికన్స్ చెల్లించిన షేర్ మార్కెట్ డబ్బులు కాబట్టి, లెక్కలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వదలరు, వాళ్ళ సంపదను వదులుకోరు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సమాధానం చెప్పలేకపోతే, ఆధారాలు చూపించకపోతే అమెరికన్ జైలు తప్పదనే విషయం చాలా స్పష్టంగా కొండ పగలగొట్టే విధంగా మేధావులు చెప్తున్నారు అన్న.
right sir, right, thank you so.